హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు రెసిపీ బెండకాయ వెల్లుల్లి కారం. చాలా రుచిగా ఉంటుందండి, చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అలాగే మనకి బెండకాయ కూడా జిగురు అనేది లేకుండా ఎలా చేసుకోవాలనేది నేను ఇక్కడ చూపిస్తాను. ముందుగా అయితే ఒక కడాయి తీసుకుని అందులో కూరకు సరిపడా కాకుండా కొంచెం తగ్గించి ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కూరలో వేయడానికి జీడిపప్పు, పల్లీలు వేయించుకోవాలి. వాటిని వేయించుకుని తీసి పక్కన పెట్టుకోండి. పల్లీలు కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో శనగపప్పు వేసుకుని కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్తో చేసుకోవచ్చండి. ఇక్కడ పెరుగు కూడా యాడ్ చేయను నేను, బెండకాయ జిగురు తగ్గడానికి. ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు పోపు దినుసులు అన్నీ కూడా యాడ్ చేసుకుని తాలింపు వేగిన తర్వాత బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఈ బెండకాయల్ని మనం బాగా కడిగిన తర్వాత తడి తుడిచి తడేమీ లేకుండా ముక్కలు కట్ చేసుకుని ఎక్కువసేపు ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒక పది నిమిషాలు పలచగా ఆరబెట్టుకుని ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని కొంచెం హైలో పెట్టేసి కలుపుకోవాలి. సిమ్లో పెట్టకుండా హైలో పెట్టాలండి వీటిని. ఫస్ట్ మనం ముక్కలు యాడ్ చేయగానే హైలో పెట్టి ఒక రెండు నిమిషాలు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా పైకి ముక్కల్ని ఇలా వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే మనకి కూరకి ఎంతైతే సరిపోతుందనేది ఇందాక తగ్గించి వేసుకున్నాం కదండి ముందుగా వేసుకున్నప్పుడు, ఇప్పుడు సరిపడా నూనె వేసుకుని మూత పెట్టేసేయాలి. కలపకుండా అలానే మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత మనం ఒక బాండి తీసుకుని ఇందులోకి వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకుని చిన్నది, అందులో నేనైతే ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు కారమే కావాలనుకుంటే కారమైనా యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చి వేగిన తర్వాత కొంచెం ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఆరబెట్టుకుని అందులోనే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ వెల్లుల్లి కారం చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడైతే నేను కొంచెం కలర్ రావడానికి, అలాగే స్పైసీగా కొంచెం స్పైసీగా ఉండడానికి పచ్చి కారం కూడా యాడ్ చేశాను. మీరు కావాలి అనుకుంటే ఎండుమిర్చి యాడ్ చేసుకోండి, లేదు అంటే మొత్తం కారం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఎండుమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక మూత పెట్టాం కదండి ముక్కల మీద, ఇప్పుడు తీసి కలుపుకోవాలి. చూసారు కదా, జిగురు అనేది లేదండి. ఇంత సింపుల్గా మనకి జిగురు అనేది లేకుండా బెండకాయ కర్రీ చేసుకోవచ్చు. పెరుగు చాలామంది యాడ్ చేస్తుంటారు కదండి, పెరుగు వల్ల కొంచెం కర్రీకి టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి ఇలా ఈ టిప్ తోటి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కూరకి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న ఏదైతే వెల్లుల్లి కారం ఉందో అది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కేజీ బెండకాయలకి చూపిస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే ఎంతవరకు తీసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి మనం ఇక్కడ స్పైసీ తీసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరిని ఈ విధంగా మిక్సీ పట్టకుండా తురుముకుంటే చాలా బాగుంటుందండి. అందులోనే కొత్తిమీర కూడా కలిపి యాడ్ చేసుకుంటే ఇంకా మంచి రుచి వస్తుంది. చూసారు కదా, ఇక్కడ కారం అయితే మనం మిక్సీ పట్టుకున్న కారం యాడ్ చేసాం. అలాగే సాల్ట్ ఇంకా ఈ కొబ్బరి కొత్తిమీర యాడ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు పల్లీలు యాడ్ చేసుకుంటే మనకి బెండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.